నల్గొండ మున్సిపాలిటీ కార్పొరేషన్గా ఆవిర్భవించిన నేపథ్యంలో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నూతన కార్పొరేషన్ బోర్డును ఆవిష్కరించారు. ఈ నెల పదమూడున గెజిట్ విడుదల కావడంతో కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో బోర్డును ప్రారంభించి అధికారికంగా కార్యకలాపాలను మొదలుపెట్టారు. ఈ సందర్భంగా నల్గొండ నగర పరిధిలో పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన ఇరవై ఐదు నెలల్లోనే నల్గొండను కార్పొరేషన్గా మార్చి ప్రజల కల నెరవేర్చానని తెలిపారు. దీనివల్ల నిధులు రాక పెరిగి నగర నగర అభివృద్ధికి మరింత వేగవంతం అవుతుందని అన్నారు. ఇప్పటికే ఏడు వందల కోట్లతో ఔటర్ రింగ్ రోడ్, డబుల్ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని వెల్లడించారు. కార్పొరేషన్ హోదా వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా భారీగా నిధులు సాధించి నల్గొండను సూపర్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతానని మంత్రి ధీమా వ్యక్తం చేశారు.
అన్ని కూడా ఒకటి మన అన్నేశ్వరం దగ్గర ఓపెన్ చేసుకున్నాం, ఒకటేమో ఓపెనింగ్ దశలో ఉన్నది. అన్ని కూడా ఆరు నెలలు అన్ని పూర్తి చేసి ప్రతి ఇంటికి పైప్ లైన్ వేసి ఫస్ట్ మంచినీటి ఇచ్చే కార్యక్రమంతో అమృత్ స్కీమ్లో తీసుకోవడం, దానితో పాటు డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎస్టీపీ ఒక ఎస్టీపీ కంప్లీట్ అయింది, ఇంకొకటి నరసింహ గుడి దగ్గర ఎస్టీపీ చూస్తున్నాం. దాన్ని కంప్లీట్ చేస్తే మిగిలిన సిటీని కూడా కవర్ చేసినట్టు అవుతుంది. దానికి are and B నిధులు రెండు వందల కోట్లు జోడించి తొమ్మిది వందల కోట్లతోని హెవీ వెహికల్స్ పొల్యూషన్ దూరంగా ఎక్కడ కూడా ఎవరి ప్రైవేట్ ప్రాపర్టీలు కూలగొట్టకుండా నేషనల్ హైవేతోనే కంపెన్సేషన్ ఇచ్చి ఔటర్ రింగ్ రోడ్ కూడా పనులు వేగవంతంగా నడుస్తున్నాయి, మీరు అందరూ చూస్తున్నారు.